చెత్తకుండీలో దొరికిన ఒక అనాథ పిల్ల ఈవిడ మరణానికి కారణమవుతుందంటే ఈవిడ కూడా ఊహించుంటదు. రాజలక్ష్మి మరియు ఆమె భర్త ఒకరోజు బైక్ మీద వెళ్తుంటే పక్కనే ఒక చెత్తకుండీ కనిపించింది. ఆ చెత్తలో ఒక చిన్న పిల్ల ఏడుస్తూ ఉండటం వీళ్ళు చూశారు. అది గమనించిన రాజలక్ష్మి ఆమె భర్తకి ఇలా చెప్పింది, మనకు పిల్లలు లేరు కదా, ఎవరో పాపం ఈ చిన్న పిల్లని ఇలా కనేసి చెత్తలో పడేసి వెళ్లిపోయారు, మనం పెంచుకుందాం అని అంటే ఆమె భర్త సరే అని చెప్పి ఆ చెత్త కుండీలో దొరికిన ఆ పిల్లని ఇంటికి తీసుకెళ్లి పెంచుకోవడం స్టార్ట్ చేశారు. ఆ చిన్న పిల్ల ఇంట్లో అడుగుపెట్టిన సంవత్సరానికి ఆమె భర్త చనిపోయాడు. తర్వాత రాజలక్ష్మి ఆ పిల్లని బాగా చదివించాలని ఒక కేంద్రీయ విశ్వవిద్యాలయంలో చదివించడానికి తీసుకెళ్లి జాయిన్ చేసింది. ఆ స్కూల్ కి దగ్గరలోనే ఒక ఇల్లు అద్దెకి తీసుకుని ఇద్దరు అక్కడే ఉండటం మొదలుపెట్టారు. ఆ స్కూల్ కి దగ్గరలోనే 21 సంవత్సరాల దేవాలయ పూజారి గణేష్ రథ్ మరియు ఆ పిల్లకి మరొక స్నేహితుడు ఉన్నాడు, అతని పేరు దినేష్ సాహు. ఈ ఇద్దరు కూడా ఆ అమ్మాయికి పరిచయం అయ్యారు. ఆ అమ్మాయి ఇద్దరితోనూ మేజర్ కాకముందే 13 ఏళ్ల వయసుకి ఇల్లీగల్ రిలేషన్ నడుపుతూ ఉంది. ఈ విషయం రాజలక్ష్మికి తెలిసి ఆ అమ్మాయిని తిడుతూ ఉండేది. ఎంత చెప్పినా వినకపోవడంతో రాజలక్ష్మి ఒక రోజు ఆ అమ్మాయిని కొట్టింది. అది తట్టుకోలేని ఆ అమ్మాయి ఆమె ఇద్దరు లవర్స్ కి ఫోన్ చేసి ఈ రాజలక్ష్మిని చంపేయాలని చెప్పి డిసైడ్ అయ్యారు. అనుకున్న ప్లాన్ ప్రకారమే ఈ అమ్మాయి కూల్ డ్రింక్ లో నిద్ర మాత్రలు వేసి రాజలక్ష్మికి ఇచ్చింది. రాజలక్ష్మి నిద్రపోయిన తర్వాత అర్ధరాత్రి ఆ అమ్మాయి ఇద్దరు లవర్స్ ని ఇంటికి పిలిచి నిద్రపోతున్న 54 సంవత్సరాల రాజలక్ష్మి మొహంపై దిండు పెట్టి గట్టిగా గాలి ఆడకుండా చేసి చంపేశారు. తెల్లారేసరికి రాజలక్ష్మి గుండెపోటుతో మరణించిందని ఆ పిల్ల ఏడుస్తూ అందరికీ చెప్పడంతో రాజలక్ష్మికి ఆల్రెడీ గుండె సమస్య ఉండటంతో అందరూ అదే నిజం అనుకున్నారు. రాజలక్ష్మి చనిపోయింది కాబట్టి ఆ పిల్లని రాజలక్ష్మి అన్నయ్య అయిన మిశ్రా అనే వ్యక్తి ఆ పిల్లని భువనేశ్వర్కి తీసుకుని వెళ్ళాడు. 2 వారాల తర్వాత నాకు పరీక్షలు ఉన్నాయి, ఎగ్జామ్స్ రాయాలని చెప్పి ఆ అమ్మాయి భువనేశ్వర్ నుండి ఆమె స్కూల్ దగ్గరికి వెళ్లి హాస్టల్లో జాయిన్ అయిపోయింది. ఇంట్లో మర్చిపోయిన ఆమె మొబైల్ ఫోన్ ని ఆమె బాబాయ్ మిశ్రా తీసుకుని చెక్ చేస్తే ఇన్స్టాగ్రామ్ లో ఆమె ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్ తో రాజలక్ష్మిని ఎలా చంపాలి అనే స్కెచ్ కి సంబంధించిన చార్ట్ మొత్తం చూసి ఈ మిశ్రా భయపడిపోయాడు. వెంటనే వెళ్లి పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టడంతో ముగ్గురిని అరెస్ట్ చేసి పోలీసులు విచారిస్తున్నారు. రాజలక్ష్మి చనిపోయిన తర్వాత ఆవిడ ఒంటి మీద ఉండే బంగారాన్ని కూడా తీసేసుకున్నారు ఈ ఇద్దరు. ఇదంతా ఏప్రిల్ 29న బీహార్లోని గజపతి జిల్లాలోని పర్లాకేముండి అనే ఊర్లో జరిగింది. చెత్తలో దొరికింది కదా అని ఇంటికి తెచ్చుకున్న ఈ అమ్మాయి రాజలక్ష్మి పాలిట మరణం అని చెప్పేసి రాజలక్ష్మి తెలుసుకోలేకపోయింది.